హిందూ బంధువులందరికీ నమస్కారం. Welcome to my channel Suryavamsham Gajapati rajulu. జై శ్రీరామ్. ఒడియాలో గజ అంటే ఏనుగు మరియు పతి అంటే యజమాని లేదా భర్త. అందుకని గజపతి అంటే ఏనుగుల సైన్యం లేదా ఏనుగుల యజమాని అని అర్థం. కళింగ అంటే ప్రస్తుత ఒడిశా అని పిలువబడే ప్రాంతం తూర్పు గంగలచే పాలించబడింది. ప్రారంభ తూర్పు గంగలు కళింగ నగర ప్రస్తుత శ్రీకాకుళ అంటే ఆంధ్రప్రదేశ్లోని ముఖలింగం నుండి పాలించారు. వారు 13వ శతాబ్దంలో తమ రాజధాని కటక్కి మార్చారు. హిందూ తత్వవేత్త రామానుజాచార్య రాజా చోడ గంగాదేవపై గొప్ప ప్రభావాన్ని చూపారు. అతను పూరిలోని ఆలయాన్ని పునరుద్ధరించారు. మొదటి నరసింగదేవుడు కోనార్క్లో సూర్య దేవాలయాన్ని, విశాఖపట్నంలోని సింహాచలంలోని వరాహలక్ష్మి ఆలయ నృసింహస్వామి ఆలయాన్ని నిర్మించారు. గంగుల తర్వాత గజపతి రాజులు పాలించారు. కొల్లేరు సరస్సులో ప్రారంభం పల్లవ రాజవంశానికి చెందిన రెండు రాగి ఫలకాలు కనుగొనబడ్డాయి. ఇవి ఒడియా పాలకులు గజపతి నృసింహదేవగా గుర్తించబడ్డాయి. పురాణాల ప్రకారం సరస్సు యొక్క తూర్పు ద్వీపాలలో ఒకటైన కొల్లేటి కోట వద్ద గజపతి కోట ఉంది. ఇది ఒడియా దళాలను రక్షించింది. శత్రు సైన్యాధ్యక్షుడు ఒడ్డున ఉన్న చిగురుకోట వద్ద విడిది చేసి ఆధునిక ఉప్పుటేరు ఒక ఛానల్ని తవ్వటానికి ప్రయత్నించారు. తద్వారా సరస్సు యొక్క నీరు కోటపై దాడిని అనుమతించింది. పాత భువనేశ్వర్లోని కపిలేశ్వర్ ఆలయం గౌరవనీయులైన శ్రీ కపిలేంద్ర దేవ గారు 1434వ సంవత్సరం నుండి 1466 కాలంలో నిర్మించబడింది. ఆయన మరెన్నో వైష్ణవ ఆలయాలను నిర్మించారు. 16వ శతాబ్దం ప్రారంభంలో గజపతులు తమ దక్షిణాది ఆదిపర్వంలో విజయనగర సామ్రాజ్యం మరియు టర్కో పర్షియన్ గోల్కొండ సుల్తానేట్లకు చాలా భాగాలను కోల్పోయారు. ఈ కాలం చైతన్య మహాప్రభు ప్రభావంతో మరియు సామ్రాజ్యం యొక్క పొడవు, వెడల్పు అంతటా జగన్నాథ ఆలయాన్ని విస్తరించడం ద్వారా గుర్తించబడింది. ప్రతాపరుద్ర చక్రవర్తి ఈ రోజుల్లో మిలిటరీ సైన్యంలా నిర్మించుకున్నారు. కానీ వారి భక్తి వలన అన్ని విడిచి సన్యాసం చేరడం వలన రాజ్యాలు కోల్పోవడం జరిగింది. ఈ క్రమంలోనే గోవింద విద్యాధరుడు ఆయన కుమారులను కూడా హతమార్చి రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సూర్యవంశం గజపతి రాజులని.